అలా కొంచెం దగ్గరికి వచ్చేసాయి, దగ్గరికి వచ్చే వాయిస్ తీసుకో. అరే రామమూర్తి నువ్వు కూడా తీరా వాయిస్ తీసుకో. అరే వెళ్ళరా చదవగరు,
గురుగారు పట్టుకోండి. వాయిస్ అన్న నా దగ్గర కూడా
కొంచెం దగ్గర వాయిస్ తీసుకుంది కదా దగ్గర.
కొత్తలు వస్తున్నాడు.
ఏ వీడియో రే అది ఐదు ఉంది కదా దగ్గర. అందరికీ నమస్కారం అండి. దగ్గర దగ్గర
బొమ్మ కనపడదు, అంబేద్కర్ కనపడదు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నుంచి వచ్చామండి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే డాక్టర్ అంబేద్కర్ గారి మీద చెప్పుల వర్షం కురిపించారండి. వాళ్ళకి అసలు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? మనుషులేనండి. ఆయన చదవండి, మీరు లెక్కేసుకుంటే ఏ ఫోర్ షీట్ అని ఎంత షీట్ వస్తుందండి. ఆ వైట్ పేపర్ మీద ఎంత రాసినా కానీ ఆయన లాంగ్వేజ్, ఆయన చదివిన చదువులు తగ్గ తక్కువేనండి. అందరం కూడా ఆయన దాంట్లో మనం మిల్లీమీటర్ కూడా చదివి ఉండమండి. అలాంటి రాజ్యాంగ నిర్మాతనే ఇలా అవమానిస్తాం ఎంతవరకు సబబండి? దయచేసి ఇప్పటికైనా సర్కారు స్పందించి అలాంటి దేశద్రోహుల్ని వాళ్ళ దేశద్రోహుల కింద ఇచ్చి ఇక్కడ బహిరంగ శిక్షించాలండి వాళ్ళని. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ గారు ఆలోచనలు, అంబేద్కర్ గారు సూచనలు ఈ దేశానికే ఒక గర్వకారణం అండి. ఒక సుప్రీంకోర్టు జడ్జి ఉన్నా కానీ ఆయన అంబేద్కర్ గారు రాజ్యాంగాన్నే చేయాలండి. అలాంటి రాజ్యాంగ నిర్మాతని ఇంత ఘోరంగా అవమానించడం ఎంతవరకు సబబని మీకు వదిలేస్తాండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి ద్రోహాన్ని పోక్ష ప్రోత్సహిస్తారా మీరు? ఇమ్మీడియట్గా ఇరవై నాలుగు గంటల కనుక మీరు చేయకపోతే ఇక్కడ మేము ఆమరణ నిరాహార చెత్త కూడా రెడీగా ఉన్నామండి. జై భీమ్, జై భీమ్. ఈ సందర్భంగా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందండి. వచ్చిన తర్వాత ఇలాంటి వాళ్ళని శిక్షణ దాకా మేము ముందుంటామండి. ఏ సమస్య వచ్చినా కానీ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ముందు వస్తామని చెప్పి ఈ విధంగా మేము తెలియజేస్తామండి. రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి ఖాయం, ఈ రాష్ట్రానికి శర్మారెడ్డి గారు సీఎం అవడం ఖాయమండి. ఇలాంటి ద్రోహుల్ని మీరు ప్రోత్సహించారంటే కనుక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్ గారు జగన్ గారు మీ అందరూ ఏం చేస్తారు సార్? చదువుకున్నారా? చదువుకున్న వాళ్ళే కదా మీరు, మూర్ఖులు కాదు కదా. ఇలాంటి ద్రోహుల్ని ప్రోత్సహించొద్దని చెప్పి ఇంకొకసారి నేను మనవి చేస్తానండి. జై భీమ్, జై భీమ్, జై జై అంబేద్కర్.
పోతులూరు నుంచి.